ఒక దీక్ష సంపూర్ణత్వం వచ్చిన తర్వాతనే మనకు ఆ స్వామికి ధర్మదనం ఇస్తారు. అది స్వామివారి శబరిమలలో ఉన్నటువంటి బంగారు కోవెల్లో గర్భాలయం వెళ్ళేసి అందులో ఆజ్యాన్ని దానికి మిళితం చేసేసి ఆజ్యం రాసిన తర్వాత మళ్ళీ మనకి ఇచ్చేస్తే అది తీసుకొచ్చేసి మనం ఇంట్లో పెట్టుకోవాలి. అది సాగి పూజా మందిరంలో ఒక రాగి పాత్రలో బియ్యం పోసేసి అందులో పెట్టుకోవాలి. అది అయ్యప్ప స్వామిగా భావించేసి ఒక బుధవారమో శనివారమో స్వామి విశేషమైనటువంటి ఆరాధన పూజా కార్యక్రమం చేస్తే చాలా బాగుంటుంది. అలాగే చాలా ఇంత పెద్ద క్షేత్రం ఉంది, కానీ ఇక్కడ మరి ఉత్తర నక్షత్ర పూజ ఉంటుందో లేదో నాకు మాత కూడా ఉత్తర నక్షత్ర పూజ రోజు అయ్యప్ప స్వామి దేవాలయానికి వెళ్ళాలి. నెలలు శ్రవణ నక్షత్రం, పరమశివునికి ఆరుద్ర నక్షత్రం, శ్రీ సీతారామచంద్ర స్వామికి పునర్వసు నక్షత్రం ఎలాగో హరిహర పుత్ర అయ్యప్ప స్వామికి ఉత్తర నక్షత్రం. ఆ ఉత్తర నక్షత్రం ఒక్కరోజు అయ్యప్ప స్వామి దండం పెడితే మూడు వందల అరవై రోజులు స్వామిని దర్శించుకునే అవుతారు మాతలు. ఇష్టమైన వయసు వచ్చినప్పుడు మీరు యాత్ర చేస్తారు. మరి అలాంటి మీ కొరకు అది దాని కళ్యాణ వ్రతము అంటారు. అఖండమైన సౌభాగ్యము. నరదృష్టిని మీకు మీరు వినే ఉంటారు, నా మీద నరదృష్టి ఉందని అది అంటారు కదా. అలాంటి ఈ యొక్క మహాశాస్త్ర వారి కవచాన్ని చదివితే అలాంటి దృష్టి అంతా పోతుంది. నెలలో ఒక్కరోజు వస్తుంది. ఆ ఒక్కరోజు పొద్దున తల మీద స్నానం చేసేసి, ఇది మాతలు చేయవలసిన పని. చక్కగా అయ్యప్ప స్వామి చిత్రపటం ముంగట మంచి ముగ్గు వేసేసి స్వామివారు పెట్టేసి ఒక తులసి మాల వేసేసి ఒక కురుడి కొబ్బరికాయ పలగొట్టేసేసి ఇందులో నెయ్యి నింపి ఒక పువ్వొత్తు వేసేసి ఒక బియ్యం ఒక తండులంలో బియ్యం పోసి ఒక ముగ్గు వేసి అందులో పెట్టేసి ఆ స్వామివారి దగ్గర వెలిగించేసి మహాశాస్త్ర వారి కవచాన్ని చదవాలి. ప్రతి ఆలయంలో తమిళనాడు, కేరళ, కర్ణాటక విపరీతంగా మహాశాస్త్ర ఉత్తర నక్షత్ర పూజ జరుగుతుంది. నేను మహారాష్ట్రలో చెప్పాను. మహారాష్ట్రలో కిన్వట్ ఒక గ్రామంలో అయ్యప్ప స్వామి దేవాలయం ఉంది. ఒకసారి చెప్తే ఈరోజు మా ఉత్తర నక్షత్రం పదిహేను వందల రెండు వేల మంది మాత్రం వస్తారు మా గుడికి. ఆ ఒక్కరోజు వచ్చేసి అందరూ జ్యోతులు పట్టుకుని నిలబడతారు. ఇలా జ్యోతి వెలిగించి ఈ మహాశాస్త్ర వారి కవచాన్ని ఓం భ్రూం నమః పరాయ గోప్త్రే నమః స్వాహ అని ఒక్కొక్క మంత్రం చెప్పినా కొద్దీ ఆ కవచాన్ని అనుకుంటూ ఆ జ్యోతిని పట్టుకుని నిలబడతారు. ఒక అలౌకిక ఆనందం, అద్భుతం వచ్చింది నాకైతే. ఒక మహారాష్ట్ర అంటే విశ్వాసం, అక్కడ భక్తి కొంచెం బాగుండొచ్చు, మనకన్నా భక్తి ప్రపత్తి బాగా. తెల్లవారి నెల నుంచి ఉత్తర నక్షత్ర పూజ వైభవం జరుగుతుంది. మరి మన దగ్గర చాలా తక్కువ. మళ్ళీ నాకు నాకు తెలిసిన వరకు మన ఏదో గుళ్ళో చేస్తున్నట్టు చేస్తున్నాం, కానీ ప్రతి మాత ఇంట్లో వీలు కాకపోతే ఇంత పెద్ద కోవెలు ఉంది. చిత్రం ఆరు వచ్చేసి అందరూ చక్కగా దీపం వెలిగించుకొని ఆ దేవాలయంలో అందరూ నిలబడి ఆ ఉత్తర నక్షత్ర మహాశాస్త్ర కవచాన్ని చదివిన తర్వాత ఆ జ్యోతిని గారికి ఇవ్వాలి. అప్పుడు ఏమైతుంటే స్వామివారి విన్నవించుకొని స్వామివారు చూస్తాడు, మీ అన్ని జ్యోతులన్నీ అందులో గర్భాలను పెడితే ఆ గర్భాలయం అంతా జ్యోతుల మయంగా వైభవంగా వెళుతుందండి. మా క్షేత్రం చేస్తాం కానీ ఒక యాభై అరవై మంది మాతలు వస్తారు. ఆ యాభై అరవై మంది జ్యోతులు మాత్రం గర్భాలను పెడతాం. అది మహాశాస్త్ర వారి కవచాన్ని ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి శరణఘోష ఎలా నోటికి వస్తుందో శాస్త్ర కవచం నోటికి రావాలి.
అప్పుడు ఉత్తర నక్షత్రం గురించి మంచి అవగాహన వస్తుంది. ఆ ఇంటి కుటుంబ సభ్యులకు సత్యాన వ్రతం లాగానే ఆ రోజు ఉత్తర నక్షత్రం రోజు మంచి చక్కగా ఇల్లు అలకేసి ముగ్గు పోసేసి ముగ్గేసేసి చక్కగా తయారు చేసుకొని దీపం వెలిగిస్తే మూడు వందల అరవై రోజు దర్శనం మన వారికి కొంత పుణ్యాన్ని ప్రస- పరిపాదించే వాళ్ళమవుతాం. కాబట్టి స్వాములు దీని మీద శ్రద్ధ వహించాలి. అలాగే అయ్యప్ప స్వామి ఆలయ కమిటీ వారు బాగా శ్రద్ధ తీసుకుంటే ఉత్తర నక్షత్ర కవచం కూడా మీరు అక్కడ ఫ్లెక్సీ పెట్టచ్చు. పెట్టేసి మాకు ఫోటో తీసుకొని ఉత్తర నక్షత్రం గురించి తెలియపరచాలి. అలాగే ఆ రోజు ప్రొద్దున్న నుంచి ఆ మాత్ర కూడా ఫాస్టింగ్ ఉండాలి. ఉండి మళ్ళీ సాయంత్రం కూడా మీరు ఇంట్లో పెట్టుకున్నాం అనుకో జ్యోతి, మీరు గుడికి రాలేరు, ఇంట్లోనే జ్యోతి పెట్టేశారు. ఆ స్వామి వారి దగ్గర కొద్దిగా కాస్త కూస్తో నెయ్యి ఏం కస్తుందమ్మా, ఒక కొబ్బరికాయ వక్క. అప్పుడు సాయంత్రం మళ్ళీ మీరు ఉత్తర నక్షత్రం కవచం మళ్ళీ చదువుకొని మీరు వండుకున్నటువంటి మహానైవేద్యాన్ని స్వామికి నివేదించేసి అప్పుడు మీరు వ్రతాన్ని ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి. అది అద్భుతమైన వ్రతం అండి. మహాశాస్త్ర వారి కవచం ఉంటుంది, పాటించండి. అలాగే మనం మాల వేసుకోవడం కాదండి.